నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. పల్నాడులో ప్రస్తుతం జరుగుతున్న హింసా ఘటనలు, అల్లర్లు ఎన్నికలైన తర్వాత కూడా కొనసాగుతున్న తీరు ఆ ప్రాంతంలో కొంత అలజడిని రేపుతుంది. మరి మాచర్ల ysrcp ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి పైన పోలింగ్ రోజు జరిగిన పోలింగ్ బూత్లో వీవీప్యాట్ని ధ్వంసం చేసిన ఘటనకు సంబంధించిన కేసులు నమోదు చేశారు. మరి వాటి మీద ఆల్రెడీ హైకోర్టు అప్పటికే జూన్ 5 వరకు బెయిల్ ఇచ్చింది. మళ్ళీ పోలింగ్ ప్రక్రియ పూర్తయిన తర్వాత పిన్నెల్లి రామకృష్ణారెడ్డి పైన టీడీపీ నాయకులు ఒత్తిడి మేరకు పిన్నెల్లిపై మరో 3 కేసులు పెట్టించారు. ఆ 3 కేసుల్లో ఒక లేడీని దూషించినట్టు, తర్వాత ఒక ఏజెంట్ని కొట్టినట్టు, ఇంకా వేరే కేసుల్లో కూడా దుమ్మికి పాల్పడ్డాడు ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి చెప్పని టీడీపీ కంప్లైంట్కి ఆధారంగా 3 కేసులు పెట్టారు. మళ్ళా 3 కేసుల పైన పిన్నెల్లి రామకృష్ణారెడ్డి హైకోర్టును ఆశ్రయించారు. హైకోర్టు నిన్న వాదనలో విన్న తర్వాత తీర్పును రిజర్వ్ చేశారు నిన్న. మరి ఈరోజు కొద్దిసేపటి క్రితమే మధ్యంతర ఉత్తర్వులు ఇచ్చారు. కౌంటింగ్ ప్రక్రియ పూర్తయ్యే వరకు పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని పోలీసులు అరెస్ట్ చేయకూడదు, అతనికి ఎక్కడ కూడా ఇబ్బంది జరగకూడదని చెప్పి మధ్యంతర ఉత్తర్వులు ఇచ్చారు. దీంతో కొంత పిన్నెల్లికి ఊరట కలిగినట్టే. కౌంటింగ్ అయిన తర్వాత ఈ కేసుల తాలూకా మళ్ళా విచారించి దీంట్లో ఎవరిది ఎలాంటి ఎవరు ఏం చేశారు వాటిని క్షుణ్ణంగా పోలీస్ రిపోర్ట్ కూడా తెలుసుకుని దాని మీద తదుపరి విచారణ జూన్ 4 తర్వాతే కౌంటింగ్ తర్వాతే తెలుస్తుందని చెప్పి హైకోర్టు కూడా పేర్కొంది. మరి మధ్యంతర ఉత్తర్వులతో పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి కొంత ఊరట, మరి కౌంటింగ్కి ఏజెంట్లు పెట్టుకోవడం, మరి అన్ని మాచర్ల నియోజకవర్గంలో ప్రతి పోలింగ్ బూత్లో ప్రశాంతంగా ఎక్కడైతే కౌంటింగ్ పెట్టారో ఆ కౌంటింగ్ కేంద్రంలో మరి ఆ పార్టీ ysrcp అభ్యర్థుల్ని ఎవరెవరు పెట్టుకోవాలని దాని మీద కొంత మాచర్ల ఎమ్మెల్యేకి ఈ మధ్య హైకోర్టు మధ్యంతర ఉత్తర్వులు ఊరట ఇవ్వడం వల్ల మరి ఆ పనిలో బిజీగా ఉన్నారు. కాబట్టి కౌంటింగ్ ప్రక్రియ పూర్తయ్యే వరకు పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని పోలీసులు అరెస్ట్ చేయకుండా ఉండడానికి హైకోర్టు ఇచ్చిన తీర్పుతో ఆ మాచర్ల ysrcp వర్గాల్లో ఆనందోత్సవాలు వ్యక్తమవుతున్నాయి.
క్రీస్తునందు ప్రియమైన mtv ప్రేక్షకులకు బేర్షెబా మినిస్ట్రీస్ తరపున మీకు నా నిండు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మన ఏలూరు పరిసర ప్రాంతాలను ప్రేమించి క్రైస్తవ సువార్తను లోకానికి ప్రకటించటానికి ఒక వేదికగా ఈ MTVని మన ప్రియ సోదరులు మీడియాలో ఎంతో అనుభవం కలిగిన మాణిక్యాలరావు గారిని ఎన్నిక చేసుకొని ఈ క్రైస్తవ సువార్త ఛానల్ నడిపించడానికి వారికి కృప అనుగ్రహించారు. ఈ MTV ద్వారా ఎంతో సత్య సువార్తను లోకానికి వెల్లడి చేయటానికి ఒక సంవత్సరం ముగించుకోవటానికి ప్రభు సహాయం చేశారు. దీనికి నాయకత్వం వహిస్తున్న MTV కార్యవర్గానికి, MTVకి అధ్యక్షులుగా ఉండి దీన్ని నిర్వహిస్తున్న ఈ మీడియాలో ఎంత అనుభవం కలిగిన మన ప్రియ సోదరుడు సువార్తను లోకానికి ప్రకటించాలన్న ఉద్దేశంతో దీన్ని ముందుకు తీసుకుని వెళ్తూ అత్యంత స్వల్పమైన ధరతో సువార్తను లోకానికి అందిస్తున్న మాణిక్యాలరావు గారిని బట్టి నేను ప్రభుని స్తుతిస్తూ వారికి దీర్ఘాయువు కృపాక్షేమములు అనుగ్రహించాలని కోరుకుంటూ రానున్న కాలంలో ఈ ఛానల్ని విస్తరింప చేయటానికి కావలసిన ఆర్థిక వనరులు, విలువైన వనరులన్నీ పరిశుద్ధాత్ముడు వారికి దయచేయాలని కోరుకుంటూ సంవత్సరం ముగించుకున్న సందర్భంలో ఈ ఛానల్కి శుభములను చెప్తూ దీన్ని వీక్షిస్తున్న మీరు ఆధ్యాత్మికంగా బలపడాలని కోరుకుంటూ మీకు నా నిండు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మా ప్రియ సోదరుడు మాణిక్యాలరావు గారిని ఎన్నిక చేసుకొని వారి ద్వారా సువార్తను లోకానికి ప్రకటించటానికి వారిని ఎత్తిపట్టారు. ఈ టీవీ ద్వారా ప్రభు వారికి శుభమని చెప్తున్నాను. రానున్న కాలంలో ఫలించడు కొమ్మగా గోడలు దాటి వ్యాపించే విధంగా ఈ ఛానల్ని విస్తరింపచేయమని ప్రార్థిస్తున్నాను. ఘనమైన నీ అభిషేకం ఉంచండి, బలమైన నీ అభిషేకం వారికి తోడుగా ఉంచి ఈ సువార్త ప్రాచుర్యం ద్వారా వచ్చే ఆశీర్వాదాలు వారికి కలుగు చేయండి. దీనికి కావలసిన వనరులు, వసతులు సమస్తము మీ నామమును సమకూర్చి ఈ సంవత్సరం పక్వపరచబడే వచనంగా ప్రకటిస్తూ ఫలించడి కొమ్మై రానున్న కాలంలో గోడలు దాటి వ్యాపించే కృప మాణిక్యాలరావు గారికి, MTV కార్యవర్గానికి అనుగ్రహించమని శుభములను చెప్తూ యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.